Ongole నగర 41వ డివిజన్ జనసేన అధ్యక్షులు పేర్నమిట్ట శ్రీనివాసరావు పవన్ కుమారుడు అకీరానందన్ పుట్టినరోజు సందర్భంగా ఒంగోలులోని ఉమా మనోవికాస కేంద్రం నందు మానసిక వికలాంగులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. తదనంతరం అకీరానందన్ పుట్టినరోజు వేడుకలు ఆ పిల్లల మధ్యనే నిర్వహించారు. వారి అవసరాలను దృష్టిలో ఉంచుకుని భోజన సదుపాయాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సంతనూతలపాడు జనసేన సమన్వయకర్త కందుకూరి బాబు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ ఈ కార్యక్రమాన్ని ఇలా ఏర్పాటు చేయడం మంచి ఆలోచన అని, ఈ మనోవికాస కేంద్రానికి ప్రభుత్వ నిధులు తక్కువగా వస్తున్నాయి అని, ఇక్కడ సుమారుగా 60 మంది పిల్లలు ఉన్నారు, వారిని ఆదుకోవాల్సిందిగా దాతలు ఎవరైనా ముందుకు రావచ్చని పిలుపునిచ్చారు. మీ ఇంటిలో ఏ కార్యక్రమం జరిగినా ఆహార పదార్థాలు ఈ ఉమా మనోవికాస కేంద్రానికి అందించవచ్చు అని, దానికి మేనేజర్ ఈశ్వర్ని సంప్రదించవచ్చు అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక జనసేన నాయకులు కందుకూరి ఆంజనేయులు, వాసు, చెల్లా krishna, చిరంజీవి, మచ్చా అనిల్, పేర్నమిట్ట నరసింహారావు, నవీన్, సీనియర్ జర్నలిస్ట్ రామకృష్ణ, పేర్నమిట్ట హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు వచ్చిన ఫోటో దిగుతాం. కానీ కట్ చేయి. అన్న ఇటు నిలబడినా మళ్ళీ ఇటు రండి.
బాబన్నా బాబు చూడమ్మా.
అక్కి ఇటు చూడు, అక్కి ఇటు చూడు, ఇటు చూడు.
బాబన్న. బాబు చూడమ్మా.
అక్కి ఇటు చూడు, ఇటు చూడు.
ఓకే.
చాక్లెట్ అది, చాక్లెట్ అది కూడా.
ఇప్పుడు ఫోటోలు దిగే టైం కాదురా, మన పిల్లలు లేట్ అయింది.
కేక్ తినాలి, పెట్టిన పెట్టే తినాలి.
నువ్వే ఇచ్చేసేయి, నువ్వు ఇచ్చేయి. జస్ట్ ఫోటో ఉంటుంది, నువ్వు ఇస్తున్నట్టు ఉంటుంది, అంతే అయిపోయింది.
మన ఇంటికి పంపి.
తిను తిను, తింటా తింటా ఉండాలా.
బాయ్ బాయ్ పైన గోడ.
ఈరోజు ఉమా మనో వికాస కేంద్రంలో పవన్ గారి కుమారుడు అకీరానందన్ పుట్టినరోజు సందర్భంగా ఈ మనోవికాస కేంద్రంలో మానసిక వికలాంగులుగా ఉన్న వాళ్ళు ఒక 60 మంది పిల్లలు ఉన్నారు. ఈ 60 మంది పిల్లలకు ఒక నెలపాటు అకీరానందన్ తండ్రి ఒక నెలపాటు నిత్యావసర వస్తువుల్ని, అలాగే ఈరోజు భోజనాన్ని ఏర్పాటు చేశారు. ఈ మనోవికాస కేంద్రంలో ఫండ్స్ చాలా తక్కువగా ఉన్నాయి. ఏదైనా మీ ఇంట్లో పుట్టినరోజు కానీ పెళ్లి రోజు కానీ ఏదైనా శుభకార్యం జరిగినప్పుడు లేదా మరొక కార్యక్రమం ఏదైనా ఉన్నప్పుడు ఈ మనోవికాస కేంద్రానికి వచ్చి ఈ పిల్లలకి తగు రీతిని ఆదుకోవాలని ఈ అకీరానందన్ పుట్టినరోజు సందర్భంగా ఈ మనోవికాస కేంద్రంలో తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు మా అబ్బాయి తేజ్ అకీరానందన్ 5వ పుట్టినరోజు సందర్భంగా నేను ఉమామోన వికాస్ కేంద్రం చైర్మన్ గారిని కాంటాక్ట్ అయినప్పుడు ఇలా రిక్వైర్మెంట్ ఉందని చెప్పారు. సో ఒక నెల సరిపడా నిత్యావసర సరుకుల్ని నేను అందించడం జరిగింది. అలాగే ఒకరోజు భోజన ఏర్పాట్లు కూడా మా అబ్బాయి పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు జరిగింది. దానికి సహకరించినటువంటి మేనేజ్మెంట్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు మా జనసేన పార్టీలో ఎంతోమంది జనసేవ అంటే జనసేవ, జనసేవ అంటే జనసేన అనే పదానికి నిర్వచనంగా మారింది జనసేన పార్టీ. మా నాలాంటి నాయకులు ఎంతోమంది దీన్ని ఆదుకుంటారని వారికి కూడా విషయాన్ని తెలియజేస్తూ ఎవరైనా దాతలు ఇంకా ముందుకు వస్తే కూడా మరీ మంచిది. ప్రభుత్వం నుంచి చాలా తక్కువ సహకారం ఉంది ఈ మనోవికాస కేంద్రానికి. కాబట్టి మన ప్రైవేటు వ్యక్తులు కానీ ఎవరైనా సరే బాబు గారు చెప్పినట్లు వాళ్ళ ఇంట్లో ఫంక్షన్లు ఏవైనా ఉన్నా కూడా సార్ని కాంటాక్ట్ అయితే మీరు ఈ భోజన ఏర్పాట్లు ఏవైనా స్వీకరిస్తారు వాళ్ళు. ఇక్కడ 60 మంది దాకా మెంటల్లీ ఛాలెంజ్డ్ పీపుల్ ఉన్నారు. ఇంకా సంఖ్య పెరిగే అవకాశం ఉంది. సో వారికి తగు సహాయం చేయాలని మా పార్టీ నుంచి కూడా మేము అభ్యర్థిస్తా ఈ